ప్రభునందు ప్రియ విశ్వాసులారా, ఈ ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నా. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభువా, ఈ దినములలో మీ వాక్యం చేత మమ్మల్ని బలపరుస్తూ మా ఆత్మీయ జీవితాన్ని స్థిరపరచమని మీ కృప దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం. ఆమేన్. ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలము మరొక అద్భుతమును ధ్యానిస్తూ ఉన్నాం. ఈ శ్రమల కాలంలో యేసు ప్రభుల వారు జరిగించినటువంటి అద్భుత కార్యములు, ఆ అద్భుతములు నేటికిని మన జీవితంలో జరుగుటకు దేవుడు కృప చూపువాడు. ఓటమిలో నుండి విజయాన్ని ఇచ్చినటువంటి దేవుడు. ఓటమి అంచుల్లో జీవిస్తున్న వారు, నిరాశలో ఉన్నటువంటి వారు, నిస్పృహకు లోనైనటువంటి వారు, నా జీవితం ఇంతే, ఇక మార్పు రాదు అని బాధపడేటువంటి వారు, మేము ఎంత కష్టపడినా ఫలితమే ఉండదు, మాకు అదృష్టం లేదు, మాకెప్పుడు కష్టాలే, మాకెప్పుడు ఓటమే, మాకెప్పుడు శ్రమే అని దుఃఖపడువారు, ఆయాసపడు వారి జీవితాల్లో అద్భుత కార్యములు చేయగలిగినటువంటి దేవాదేవుడు మనకున్నాడు. ప్రియమైన వారులారా, మన కష్టాన్ని దీవెనకరంగా విజయంగా మార్చే దేవుడు, మన ఓటములను తీసివేసి విజయాన్ని ఇచ్చేటువంటి దేవుడు మనతో ఉన్నాడు. మనందరికీ తెలిసినటువంటి సంఘటన, యాకోబు, యోహానులు, పేతురు, అంద్రయ ఇంకా మిగతా వారు కలిసి చేపలు పడతా ఉన్నారు. గలిలయ సముద్రములో రాత్రంతా ప్రయాసపడి చేపలు పడతా ఉన్నారు. అక్కడే ఒడ్డు మీద ఉదయకాలము వారి దోణెలు వాళ్ళు శుభ్రం చేసుకుంటున్నారు, వలలు శుభ్రం చేసుకుంటా ఉన్నారు. యేసు ప్రభుల వారు జనసమూహం ఎక్కువగా ఉంది కనుక ఒక దోణిలోకి ఎక్కి కొంచెం నీటిలో కనండి, నేను నీటిలో నిలిచి వాక్యాన్ని ప్రకటిస్తా అని వారితో చెప్పినాడు. వారు సరే అన్నారు. ఎందుకంటే రాత్రంతా ప్రయాసపడ్డా ఏమీ జరగలేదు, కొంతసేపు దేవుని పనికి ఈ రీతిగా వాడబడుతుంది కదా అని వారు సంతోషించి వారి పడవనిచ్చినారు. బహుశా వారు యేసు ప్రభుల వారి పరిచర్యలో, యేసు ప్రభుల వారి వాక్యము, యేసు ప్రభుల వారి అద్భుతాల్ని ఇప్పుడు గమనించడం ఇది మొదటిసారి కావచ్చు లూకా సువార్త ప్రకారం. వారు ప్రభుల వారికి ఆ వారి పడవనిచ్చి ఆ రీతిగా కొంత నీటిలోకి నడిపించిన తర్వాత దేవుని వాక్యాన్ని బహుశా వారు కూడా వింటున్నారేమో. వారు విన్న తర్వాత, ఆ వాక్య ప్రకటన జరిగిన తర్వాత యేసు ప్రభుల వారు వారితో అంటా ఉన్నారు, మీరు దోనెలను లోతునకు నడిపించి వలలు వేయండి, మీరు దోనెల్ని లోతునకు నడిపించి వలలు వేయండి. అప్పుడు పేతురు చెప్తా ఉన్నాడు, అయ్యా మేము రాత్రంతా ప్రయాసపడ్డాం, మాకేమీ దొరకలేదు. బహుశా పేతురు అనుకోవచ్చు, అయ్యా మేము రాత్రంతా ప్రయాసపడినటువంటి వారం, మేము ఈ ప్రాంతాన్ని ఎరిగినటువంటి వారం, ఇక్కడ చేపలు పట్టే అనుభవం ఉంది, ఇక్కడ ప్రతిదినం చేపలు ఎప్పుడు ఎటువైపు వెళ్తాయి, ఎక్కడుంటాయో మేము తెలిసినటువంటి వారం. అటువంటి మాకే చేపలు దొరకడం కష్టమైంది. మీరు బహుశా ఇక్కడ ఎప్పుడు చేపలు పట్టినట్టుగా మేము చూడలేదు, మాకు ఇటువంటి సలహా ఇస్తున్నారు అని పేతురు అనుకొనలేదు. కానీ పేతురు అన్న మాట ఏంటంటే, ప్రభువా, రాత్రంతా ప్రయాసపడినాం, మాకేమీ దొరకలేదు, అయినను నీ మాట చొప్పున వలలు వేతుము. చూడండి, రాత్రంతా ప్రయాసపడ్డారు, ప్రయాసపడిన తర్వాత ఏం దొరకలేదు, మళ్ళీ ఆ పని చేయడం అంటే చాలా కష్టం. ఒకే పని పదే పదే చేయడం ఎవరికైనా చాలా కష్టం అనిపిస్తుంది. అందులో ఫలితం రానప్పుడు దాన్ని మరలా మరలా ప్రయత్నించడం అనేది చాలా కష్టతరంగా ఉంటుంది. మనిషికి బోర్ వస్తుంది, చికాకు వస్తుంది, విరక్తి వస్తుంది. చాలామంది ఈ దినాన వారు క్రమంగా వెళ్ళే ఒకే చోట, ఒకే కంపెనీకి, ఒకే ఆఫీస్కి, ఒకే ప్రాంతానికి వెళ్ళి పనిచేయడం వాళ్ళకి చాలా విరక్తి అనిపిస్తుంది. ఎందుకంటే ప్రతిదినం అదే పని, అదే పని, అందులో పురోగతి లేనప్పుడు, అందులో సంతోషం కనబడినప్పుడు, అందులో కష్టం ఉన్నప్పుడు, అందులో ఒత్తిడి ఉన్నప్పుడు అదే స్థలానికి వెళ్ళి మళ్ళీ మళ్ళీ పనిచేయడం కష్టం. వీరికి కూడా ఇప్పుడు మళ్ళీ రాత్రంతా ఎన్నో మార్లు ఎన్నో వైపులు ప్రయత్నించి ప్రయత్నించి ఏమీ దొరకనప్పుడు మరలా వెళ్ళి ఆయన మాట చొప్పున వలలు వేయాలి. కష్టం, కానీ వారిలో విశ్వాసం. ఎందుకంటే ప్రభువు చెప్పిన మాటల్ని బట్టి, ఆయన వాక్యాన్ని బట్టి తప్పక అద్భుతం జరుగుతుందని వారు నమ్ముతూ ఉన్నారు. అందుకే దేవుని వాక్యంలో ఈ మాట రాయబడి ఉంది, వినుట వలన విశ్వాసం వస్తుంది. ఇప్పుడు యేసు ప్రభుల వారి గురించి వారు విని ఉన్నారు కనుక ఆ వాక్యం వినుట వల్ల, ఆ మాటలు వినుట వల్ల వారిలో విశ్వాసం కలిగింది. ఆ విశ్వాసం వారిని ప్రేరేపిస్తుంది, మీరు వెళ్ళి వలలు వేయండి. చూడండి, అద్భుతమైనటువంటి మాట ఏంటంటే మీరు లోతునకు వలలు వేయండి. మన ఆధ్యాత్మిక జీవితంలో పై పైన భక్తి వల్ల ఏ లాభం ఉండదు. ప్రభుతో లోతునకు వెళ్ళాలి. ప్రభును నమ్మి ఆయన చేయి పట్టుకొని అడుగడుగు వేస్తూ, ప్రభు ఆ విశ్వాస జీవితంలో నీవు నన్ను నడిపిస్తా ఉన్నావు, ఎంత లోతుకైనా నడిపించువాడవు, ఎక్కడికైనా తీసుకెళ్ళివాడవు, కృపచూపువాడవని ధైర్యంతో దృఢ విశ్వాసంతో లోతులోకి వెళ్ళడానికి మనం నిశ్చయించుకోవాలి. లోతులోకి వెళితే అప్పుడు ప్రభువు మీదనే ఆధారపడతాం. లోతునకు వెళ్తే దేవుని మీదనే ఆధారపడతాం. లోతులో శక్తి లేదు, లోతులో మన బలం లేదు, లోతులో మన జ్ఞానం లేదు, కేవలం ప్రభు మీద ఆధారపడతాం. ఇప్పుడు దేవుని వాక్యంలో రాయబడి ఉంది, వారు అలాగున చేసి విస్తారమైన చేపలు పట్టిరి. వారు అలాగు చేయుట వల్ల విస్తారమైన చేపలు పట్టగలిగినారు.
పేతురు కడమ అపోస్తలులు ఈ అద్భుతం జరిగిన తర్వాత ఆశ్చర్యపోయినారు. పేతురు యేసు ప్రభుల వారి దగ్గరకు వచ్చి, అయ్యా నేను పాపాత్ముడను, నా నుండి తొలగిపోమ్ము. వారు లెక్కకు మించి విస్తారమైన చేపలు, వలలు పట్టజాలనంత చేపలు వారు గ్రహించినారు. ఇది మా బలము, ఇది మా శక్తి, ఇది మా గొప్పతనం కాదు. కేవలం యేసు ప్రభుల వారి మాట వల్ల, ఆయన శక్తి వల్ల, ఆయన కార్యం వల్ల జరిగింది. కనుక ఇది మాది కాదు ప్రభా, మీరు నా నుండి తొలగిపోండి. ఇప్పుడు యేసు ప్రభుల వారు అంటారు, ఇదిగో ఓటమిలో ఉన్నవారు, అపజయాల్లో ఉన్నవాళ్ళు, నిరాశలో ఉన్నవాళ్ళు, నిస్పృహలో ఉన్నవాళ్ళు, చేపలు పట్టడం సాధ్యం కాని వారితో అంటుండు, ఇదిగో మిమ్మల్ని మనుషులను పట్టు జాలర్లుగా చేస్తా. వి అపజయాన్ని నుంచి విజయంలోకి నడిపిన ప్రభు ఈ దినాన మనతో కూడా ఉన్నారు. నమ్మి ప్రభువును వెంబడించుదాం. ఈ శ్రమల కాలం ప్రభు మాటలకు లోబడదాం, విశ్వాసంతో ముందుకు సాగుదాం. దేవుని వాక్యానుసారంగా లోతైన ఆధ్యాత్మిక జీవితంలోకి కొనసాగుదాం. దేవుడు ఆ కృపను మనకు కలుగజేయను గాక. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభు, వాక్యం ద్వారా మమ్మల్ని బలపరచమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం. ఆమెన్.